Hi guys, how are you? ఈరోజు రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. అది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇది బ్లాక్ కలర్, అదే బ్రౌన్ కలర్లో ఉంది ఏంటి అనుకుంటున్నారేమో, ఇది బెల్లంతో చేశానండి. ఇది ఇంగ్రీడియంట్స్ ఎలాగంటే, ఉప్మా రవ్వ తీసుకుని దాంట్లో 1 కేజీ ఉప్మా రవ్వకి ఒక కొబ్బరికాయ కలపాలండి. ఒక కొబ్బరికాయ పడుతుంది. అది కొబ్బరికాయని మిక్సీ అది తీసేసి ముక్కలు మిక్సీ చేసేసుకోవడం కానీ, లేదంటే కోరుకోవడం కానీ చేసి ఇడ్లీ ఉప్మా రవ్వ నేను కొబ్బరిని కలిపేసి ఉంచాలండి. ఒక 1 అవర్ ఉంచితే రెండు బాగా ఒకదానికొకటి బాగా పడతాయి. అలాగా అప్పుడు ఇలా ఇలా బాగా కనిపిస్తుందండి. కొబ్బరి కూడా ఇలా కనిపిస్తుంది అనమాట. అలా రెండు కలపడం వల్ల అలా రెండు కలిపేసి ఒక గంట పక్కన పెట్టేసుకోవాలండి. ఉప్మా రవ్వను కొబ్బరి కూరు రెండు కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకుని తర్వాత నేతిలో మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం వేసుకోగలిగిన డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టమైనవి అన్నీ వేసుకుని బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి. నేను అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసానండి. వేసేసి వేయించుకుని కచ్చాబిచ్చాగా, అంటే మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా మిక్సీ చేసుకోవాలండి. వాటిని నేతిలో వేయించేసుకుని పలుగ్గా మిక్సీ చేసుకోవాలి. పలుగ్గా మిక్సీ చేసుకుంటే మనకి నోటికి తగులుతూ ఉంటుందండి. ఇదిగోండి బాదం పప్పు ఇలా కనిపిస్తుంది కదండి, ఇలా నోటికి అక్కడక్కడ పలుకుల్లా తగులుతూ ఉంటుంది అనమాట. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, కిస్మిస్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ నేను వేసానండి. మీ ఓపిక ప్రకారం మీరు వేసుకోవచ్చు. అలాగా కలిపి అలా వేయించేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అలా ముక్కలు ముక్కలుగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇది మనం కలిపి ఉంచుకున్నాం కదండి, రవ్వను కొబ్బరి కూర కలిపి ఉంచుకున్నాం కదా, ఆ రెండు కూడా ఆ నేతిలో బాగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మనకి స్మెల్ వస్తుందన్నమాట. అరోమా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. బాగా వేయించుకుని ఒక పక్కన మనం బెల్లం పాకం పెట్టుకోవాలండి. కేజీకి కేజీ అండి, కొంచెం తగ్గించినా పర్లేదు, కాకపోతే కొబ్బరి ఉంటుంది కాబట్టి మీ మీ ఇష్టం అండి. ముప్పావు కేజీ అని వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. నేను కేజీకి కేజీ వేసానండి. ఇది 2 కేజీలు రవ్వ అనమాట. 2 కేజీల రవ్వ, ఒక 3 కొబ్బరికాయలు వేసానండి. 3 కొబ్బరికాయలు తురిమి వేసాను. వేసి నెక్స్ట్ 2 కేజీలు బెల్లం పాకం పట్టానండి. అది తీగ పాకం పడితే చాలండి, ముదురు పాకం అక్కర్లేదు. ఓ చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని తీగ పాకం పట్టేసి, తీగ పాకం అయిపోయిన తర్వాత కట్టేసి అప్పుడు ఇది వేయించిన నూనెలో వేయించాను, నేతిలో వేయించాం కదండి, నూనెలో కాదండి నేతిలోనే వేయించాలి. నేతిలో వేయించింది ఉంది కదండి, ఇది రవ్వను కొబ్బరి కూరు, ఆ రెండు కలిపేసి మనం బెల్లం పాకంలో వేసేసి తిప్పియాలండి. బాగా దగ్గరకు వచ్చి తిప్పియాలి. మనము ఇది కూడా వేసుకోవచ్చండి. యాలకుల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. యాలకుల పొడి నేను ఒక 15 యాలకులు మిక్సీ చేసి వేసానండి. వేసేసి దాంట్లో మనం బెల్లం పాకంలో వేసి బాగా కలిపేస్తామండి. బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవచ్చండి. వేడివేడిగా ఏం చుట్టుకోక్కర్లేదండి. నేను రాత్రి చేశాను, ఇప్పుడు చుడుతున్నాను అనమాట. రాత్రి బాగా కలిపేసి ఉంచేసాను. చల్లారిన తర్వాత చుట్టుకోవచ్చండి. మనకి చేతికి ఏమైనా అంటుకుంటుంది అంటే నెయ్యి రాసుకోవచ్చు. నెయ్యి కూడా హాఫ్ కేజీ నెయ్యి పట్టిందండి దీనికి. నెయ్యి రాసుకోవచ్చు, అంటట్లేదు అనుకుంటే నెయ్యి రాసుకోకుండా కూడా చుట్టేసుకోవచ్చండి. ఇలాగ చుట్టేసుకుంటే రవ్వ లడ్డూలు మనకి ఒక 2 మంత్స్ అయినా కూడా మనకి పాడవ్వండి. మనం బాగా వేయించాము, నేతిలో వేయించాము, బెల్లం పాకం పట్టాం కాబట్టి ఇది 2 మంత్స్ అయినా కూడా కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే, ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే మనకు 2 మంత్స్ అయినా కూడా అసలు ఏమీ అవ్వండి. మామూలుగా మనం మామూలుగా చేసుకున్నట్లయితే పాలు కలుపుతాం కదండి. పాలు కలిపితే ఒక 10 డేస్కే స్మెల్ వస్తాయి. అది ఎక్కువ చేసుకోకూడదు, ఒక పావు కేజీ చేసుకోవాలి. కానీ ఇలా ఎక్కువ చేసినప్పుడు మాత్రం మనం పాకం పట్టుకుని చేసుకుంటే షుగర్ పాకమైనా పట్టుకోవచ్చండి, బెల్లం పాకమైనా పట్టుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే షుగర్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను బెల్లం పాకం పట్టానండి. ఇగో ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టేసుకుంటే మనకి చుట్టేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీ రవ్వ లడ్డూలు రెడీ అవుతాయండి. యాక్చువల్గా షుగర్ కంటే బెల్లం వాడుకోవడమే చాలా మంచిదండి హెల్త్కి. కాబట్టి బెల్లం వాడుకుంటే బాగుంటుంది. ఇంకా కొబ్బరిను డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మీకు అలా కనిపిస్తుందండి. 3 కేజీకి 3 కొబ్బరికాయలు వేసానండి నేనైతే. టేస్ట్ బాగుంటుందిలే అని చెప్పేసి 3 కొబ్బరికాయలు వేసానండి. 2 కేజీలు బెల్లం పాకం పట్టానమాట. పట్టి మీరు చల్లారిన తర్వాత చుట్టుకోవచ్చండి. ఓ వేడిగా చుట్టేసుకోవాలేమో లేకపోతే కుదరదేమో అనుకోక్కర్లేదు, గట్టి పడిపోద్దేమో అనుకోక్కర్లేదండి. మనం బెల్లం పాకం తీగ పాకం తీస్తాం కదా, కాబట్టి చల్లారిన తర్వాత అయినా హ్యాపీగా మనం పని అయిపోయిన తర్వాత కూర్చుని మనం చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రజెంటు నేను అదే పని చేస్తున్నాను అనమాట. రాత్రే రాత్రి పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఉదయం తీసి ఇప్పుడు చుడుతున్నానండి. ఇలా చాలా బాగా వస్తున్నాయండి. అలా మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. బయట తెచ్చుకునే కంటే మనం ఇలా హెల్తీగా చేసుకుంటే, మనం అయితే నేతితో చేస్తామండి. బయట అయితే డాల్డాతో కూడా చేయొచ్చు, చెప్పలేము, మనకు తెలియదు కదా. అందుకని మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటే మనకు టైం ఉన్నప్పుడు ఎంత ఎక్కువ కాకపోయినా ఒక అర కేజీ అయినా చేసుకోవచ్చండి. ఒక అర కేజీలో ఒక కొబ్బరికాయ తురుము వేసుకుని చేసుకోవచ్చు. ఒక అర కేజీ బెల్లం పాకం పట్టుకుని అదైతే కొంచెం ఈజీగా కూడా అయిపోతుంది. నేను మా పాపాల కోసమని కొంచెం ఎక్కువ చేస్తున్నానండి. మా ఇద్దరు పాపలు తీసుకెళ్తారని చెప్పేసి కొంచెం ఎక్కువ చేస్తున్నాను అనమాట వాళ్ళకి పంపించడానికి. అదండి, ఇలా వస్తాయండి టేస్టీ రవ్వ లడ్డూలండి. ఇలా పాకం పట్టడం వల్ల ఇలా వస్తాయన్నమాట. పాకం పట్టకపోతే వేరే రకంగా ఉంటాయండి. మా అమ్మగారు అయితే పాకం పట్టకుండా పెట్టేవాళ్ళండి అంతకుముందు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా అన్నీ మారిపోతున్నాయి కదా, పాకం పడితే నిల్వ ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. అంతకుముందు అయితే షుగర్తోనే చేసేవాళ్ళు ఎక్కువ, పంచదార పాలు కలిపి చేసేవాళ్ళు అండి మా మదర్ అయితే. అప్పుడు ఆ సిస్టంలోనే చేసేవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ. కానీ ఇప్పుడు మళ్ళీ చాలామంది హెల్త్ కాన్షియస్తో బెల్లంతో అయితే బాగుంటుంది, ప్లస్ పాకం పడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నామండి. నెయ్యి కూడా అర కేజీ పైనే నెయ్యి పట్టిందండి, కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఓకే గైస్, ఇదిగోండి టేస్టీ రవ్వ లడ్డు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా బాగుందండి. కొంచెం చిన్న సైజు కూడా చుట్టుకోవచ్చండి, మన ఇష్టమే. అంతకుముందు అయితే కొంచెం చిన్న సైజే చుట్టాను, ఇప్పుడు కొంచెం క్వాంటిటీ ఎక్కువైంది, అందుకని కొంచెం పెద్దవి చుడుతున్నానండి. చిన్నవి అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుందని. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చిన్నవి చుట్టుకుంటేనే బాగుంటుంది, వేస్ట్ అవ్వకుండా వాళ్ళు ఒకటి ఒకటి ఇచ్చేస్తే తినేస్తారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చిన్న సైజే చుట్టండి. పెద్దవాళ్ళైనా కూడా తక్కువ అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకటి తింటే బాగుంటుందండి. రోజుకి ఒకటి రెండు తింటే బాగుంటుంది. ఓకే గైస్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి గైస్. ఓకేనండి, thank you.